అందరికీ నమస్కారం మన నాగర్గనూలు డిస్టిక్లో ఊరికొండ పోలీస్ లిమిట్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఈ గత సాటర్డే ట్వంటీ నైన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకటి సీరియస్ హినియస్ గ్యాంగ్ రేప్ జరిగింది ఈ సాటర్డేలో జరిగిన తర్వాత ఈ గ్యాంగ్ రేప్లో ఎవరైనా విక్టిమ్ ఉన్నారు ఈ అక్యూజ్ పర్సన్ అందరు విక్టిమ్ లో థ్రిటన్ చేసి మీరు కేసు పోలీసులో ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేసేటో మీకు చెప్పేస్తా అది చెప్పి ఈ విక్టీం గా ముందు రాలేదు సో మండే మార్నింగ్ మన పోలీస్కి ఉరకొండ పోలీస్ స్టేషన్లో ఇది సమాచారం వచ్చింది విక్టీం కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు సో అప్పుడే మన గా ఎస్ఐ ఊరుకొండ కృష్ణదేవరాయ తర్వాత సిఐ కలవకృతి నాగార్జున ఇమీజియట్గా ఈ ఇన్క్వైరీ స్టార్ట్ చేశారు ఈ విక్టిమ్ పిటిషన్ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి మన ఇన్వెస్టిగేషన్ ఒక సీనియర్ ఆఫీసర్ డిఎస్పి వెంకటేశ్వరరావు కలవకృతి డిఎస్పి గారికి హ్యాండ్ ఓవర్ చేశాము అండ్ ఇమ్మీజియట్గా మన ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశాము ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఈ హిన్యస్ క్రైమ్ ఉంది కాబట్టి అది సీరియస్గా తీసుకొని గా మన టెక్నికల్ ఎవిడెన్సెస్ సీసీటీవీ ఫుటేజెస్ మొబైల్ డాటా తర్వాత వేరే ఆధారం ఏదైనా ఉంది దీని ప్రకారం మన గా ఈ గ్యాంగ్ లో ఇన్వాల్వ్ అయ్యి సెవెన్ పర్సన్ పర్సన్కి కూడా ఐడెంటిఫై చేశాము నిన్న ఈ అండర్ సెవెన్ యాక్యూజ్లో అరేస్ చేసి మన ఇంట్రోగేషన్ కూడా చేశాము సో ఈ మొత్తం ఇష్యూ డీటెయిల్గా చెప్పాలి అంటే ఈ సాటర్డే రోజు ఈ ఊరికొండపేట్ ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి సాటర్డే అక్కడ జనాలు వస్తున్నారు అక్కడ భజన్ సంధ్య ఉంది అక్కడ చాలామంది నైట్లో అక్కడ పట్టుకుంటున్నారు సో ఈ విక్టీమ్ లేడీ అమ్మాయితో పాటు అమ్మాయి పేరెంట్స్ అక్కడ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ప్రాంతంలో అక్కడ వచ్చారు ఈ ఫోర్ ఓ క్లాక్లు వచ్చిన తర్వాత వాళ్ళు అది టెంపుల్ దగ్గరికి ఉన్నారు అమ్మాయి తర్వాత అమ్మాయి రిలేటివ్లో అక్కడ కాల్ చేసి పిలిచారు ఈ అమ్మాయి రిలేటివ్ అక్కడ నైన్ ఓ క్లాక్ ఈవినింగ్లో అక్కడ వచ్చారు సో అందరు ఫ్యామిలీతో కలిసి వాళ్ళు ఆంజనేయ స్వామి దర్శనం చేసి తర్వాత ఈ అరౌండ్ నైట్ టెన్ థర్టీ టైంలో ఈ అమ్మాయి విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి రిలేటివ్ అక్కడ నేచర్ కార్ నుంచి అది టెంపుల్ బ్యాక్ సైడ్ లో వన్ ఫిఫ్టీ మీటర్ బ్యాక్ సైడ్ లో పోయారు అప్పుడే ఈ యాక్ పర్సన్స్ అక్కడ ఉన్నారు వాళ్ళు ఆబ్జర్వ్ చేశారు ఇది ఒకటి లేడీ అండ్ ఒకటి జెంట్ పర్సన్ ఇక్కడ లోపల పోతున్నారు సో అది ఫస్ట్ అక్కడ చెట్లు దగ్గరికి ఈ విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి ఫ్రెండ్స్ ఉన్న రిలేటివ్ ఉన్నారు అప్పుడే ఈ ఫోర్ యాక్యూజ్ పర్సన్ ఫస్ట్ అక్కడ పోయారు వాళ్ళ ఇద్దరికి థ్రెటన్ చేసి వాళ్ళ ఇద్దరికి తీసుకొని ఇంకా ఫిఫ్టీ టు సెవెంటీ మీటర్ బ్యాక్ సైడ్లో తీసుకొని పోయారు ఈ యాక్యూజ్ పర్సన్ ఇమేజర్గా వేరే ఇంకా త్రీ యాక్యూజ్ పర్సన్కి కూడా కాల్ చేసి అక్కడ పిలిచారు సో నైట్ అరౌండ్ ఇలెవన్ టు ట్వెల్వ్ మధ్యలో ట్వంటీ నైన్త్ సాటర్డే నైట్ ఇలెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో ఈ సెవెన్ పర్సన్స్ టోటల్ యాక్యూజ్ ఈ సెవెన్ పర్సన్ వన్ బై వన్ అమ్మాయి పైన ఈ టర్న్ చేసి రేప్ చేశారు ఈ ట్వెల్వ్ ఓ క్లాక్లో ఈ అన్నీ అయిపోయిన తర్వాత అమ్మాయిలో అన్ని వాళ్ళ రిలేటివ్లో రిటర్న్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ బయటకి పోలీసులో చెప్తే ఎవరైనాక చెప్తే మీకు చంపేస్తా అదే చెప్పి అక్కడ నుంచి పంపిణీ చేశారు సో నైట్లో వాళ్ళు ఈ అమ్మాయి విక్టిమ్ లేడీ అండ్ అమ్మాయి రిలేటివ్ అక్కడ టూ టూ థర్టీ వరకు అక్కడ టెంపుల్ దగ్గరికి ఉన్నారు తర్వాత ఇద్దరు అక్కడ వాళ్ళ ఇంటికి పోయారు సో ఈ అన్ని మొత్తం ఇష్యూ అయిన తర్వాత మన సండే రోజు ఏదైనా ఇన్ఫర్మేషన్ రాలేదు సో మన మండే రోజు ఇది కంప్లైంట్ వచ్చింది ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మన ప్రాంప్ట్గా ఈ డిఎస్పి కల్వకుతి ఆధ్వర్యంలో సిఐ కల్వకుర్తి తర్వాత ఎస్ఐ ఊరకుండా ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు నేను కూడా పర్సనల్గా ఇక్కడ వచ్చి క్రైమ్ సీన్ విజిట్ చేసి అక్కడ ఏదైనా ఆధారం దొరికితే తర్వాత ఈ ఇష్యూ ఈ సంఘటన ఎట్లా జరిగింది అది కూడా నేను వెరిఫై చేశాము నిన్న కూడా మన సీనియర్ ఆఫీసర్ మల్టీ జోనా టూ ఐజీ సత్యనారాయణ సార్ కూడా ఇక్కడ వచ్చి ఈ క్రైమ్ సీన్ విజిట్ చేశారు సో మన పోలీస్ సైడ్ నుంచి గా ఇది ప్రాంప్ట్ యాక్షన్ జరిగింది డీజీపీ డాక్టర్ జితేందర్ సార్ పర్సనల్గా ఈ ఇష్యూ మానిటర్ చేస్తున్నారు తర్వాత తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా ఈ సంఘటన చాలా ఘోరంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా పర్సనల్ గా ఈ ఇష్యూ మానిటర్ చేస్తున్నారు ఈ మొత్తం మన ఈ కేసెస్ లో ఇప్పటి వరకు ఈ సెవెన్ యాక్యూజ్ ఇన్వాల్వ్మెంట్ అయింది ఆల్ యాక్స్ మన కస్టడీలో ఉన్నారు ఈ కేస్ గురించి మన డిఎస్పీ తో పాటు సిఐ నాగార్జున తర్వాత ఏఎస్ఐ ఉరకొండ కృష్ణదేవరాయ తర్వాత సిఐ వేల్దండ విష్ణువర్ధన్ రెడ్డి మన ఎస్ఐ కాలువకుర్తి మాధవ ఎస్ఐ కురుమూర్తి మన అన్ని కాలువకుర్తి సబ్ డివిజన్ పోలీస్ ఫోర్స్ అన్ని ఈ క్రైమ్ లో ఇన్వెస్టిగేషన్లో లో పార్టిసిపేట్ చేసి ఈ సక్సెస్ఫుల్గా ఈరోజు ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ సెవెన్ పర్సన్ ఆపరేట్ చేసి ఈరోజు జుడిషియల్ రిమాండ్కు పంపి చేస్తాము ఈ కేసు గురించి ఏదైనా ఆధారం ఉంది టెక్నికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి సిసిటీవీ ఫుటేజెస్ ఉన్నాయి మొబైల్ డాటా ఉన్నాయి ఇంకా ఏదైనా ఆధారం ఉంది అది మైనడ్గా నేను పర్సనల్గా మానిటర్ చేస్తున్నాను ఇవన్నీ మొత్తం ఆధారం ప్రాపర్గా కలెక్ట్ చేసి ఈ యాక్ట్యూజ్ గురించి అన్ని ఇన్ఫర్మేషన్ సీజర్ ప్రాపర్గా కలెక్ట్ చేసి మెడికల్ టెస్ట్ ప్రాపర్గా కండక్ట్ చేసి ఇవన్నీ మొత్తం ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేసి ఫర్దర్ మన పోలీస్ కస్టడీ కూడా కావాలి ఈ ఇష్యూ గురించి ఇంకా డీటెయిల్గా పోవాలి అన్ని ఈ పాత కూడా ఏదైనా ఈ లో ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇంకా ఏదైనా క్రైమ్ చేశారు అది కూడా మనం వెరిఫై చేస్తాము ఈ పోలీస్ కస్టడీలో తీసుకొని ఈ డీటెయిల్గా మళ్ళీ నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తాము తర్వాత ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత మన ఆనరబల్ కోర్టులో రిక్వెస్ట్ చేసి ఈ ఫాస్ట్ ట్రాక్లో ఈ కేసు ట్రయల్ చేసి గా ఈ విక్టీంలో బాధితులు న్యాయం జరగాలి అదే కూడా ప్రయత్నం మన పోలీస్ సైడ్ నుంచి చేస్తాము సో ఇప్పటి వరకు ఈ విక్టీం లేడీ ఈ విక్టిం లేడీకి మెడికల్ ట్రీట్మెంట్ చేసి అమ్మాయి హెల్త్ కూడా మంచి ఉంది ఇప్పుడే అమ్మాయి సేఫ్గా ఉన్నారు సో మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆల్ టైప్ ఆఫ్ సపోర్ట్ వీఆర్ మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అమ్మాయికి అన్ని సపోర్ట్ ఇస్తున్నాము ఈ అమ్మాయిలు డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మరియు తెలంగాణ ప్రభుత్వం నుంచి కాంపెన్సేషన్ తర్వాత ఏదైనా ఉద్యోగం అవుట్సోర్సింగ్ లాగా అది కూడా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము సో అమ్మాయి ఇప్పుడే హెల్త్ కండిషన్ మంచి ఉంది అండ్ ఐ రిక్వెస్ట్ ఆల్ మీడియా కి ఈ విక్టిమ్ ఈ టైప్లో కేసెస్లో ఈ విక్టిమ్ ఐడెంటి ఐడెంటిటీ డిస్క్లోజ్ చేస్తే అది మంచి లేదు ఈ అమ్మాయికి ప్రైవసీ మన రిస్పెక్ట్ చేయాలి సో ఐ రిక్వెస్ట్ ఆల్ మీడియా పర్సన్ ఈ విక్టిమ్ లేడీకి ఏదైనా డిస్టర్బెన్స్ చేయవద్దు తర్వాత ఫ్యూచర్గా ఈ ఎలాంటి ఇష్యూ ఎలాంటి సంఘటన కాకుండా చూడాలి అంటే మన ఈ టైప్లో టెంపుల్ పరిసరంలో టూరిస్ట్ స్పాట్లో ఈ మన పెట్రోలింగ్ తర్వాత రెగ్యులర్ చెకింగ్ నైట్ చెకింగ్ కూడా మేము ఇంక్రీజ్ చేస్తాము పబ్లిక్ సైడ్ నుంచి కూడా ఈ టైప్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది ఈ టూరిస్ట్ ప్లేసెస్లో తర్వాత టెంపుల్ ప్లేసెస్లో రిలీజియస్ ప్లేసెస్లో ఎవరైనా ఈ ఆవార గ్యాంగ్ అక్కడ తిరుగుతున్నారు న్యూస్ సెండ్ చేస్తున్నారు ఈ విటేజింగ్ హరాస్మెంట్ చేస్తున్నారు ఈ టైప్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవ్వ ఇవ్వండి మన సైడ్ నుంచి ప్రివెంటివ్ యాక్షన్ తీసుకొని ఈ ఫ్యూచర్లో ఈ టైప్లో కేసు కాకుండా చూస్తాము సో మన పోలీస్ సైడ్ నుంచి ఈ బాధితులు న్యాయం జరగాలి తర్వాత ఈ అన్ని మొత్తం ప్రోసెస్ ఛార్జ్షీట్ కంప్లీట్ ప్రాపర్గా కంప్లీట్ చేయాలి దీని గురించి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నాము ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్లో మన డిఎస్పి వెంకటేశ్వర్ గారు తర్వాత సిఐ నాగార్జున గారు ఎస్ఐ కృష్ణదేవరాయ తర్వాత సిఐ విష్ణువర్ధన్ రెడ్డి ఎస్ఐ మాధవ ఎస్ఐ కురుమూర్తి అన్ని కల్వకుతి సబ్ డివిజన్ మంచిగా పని చేశారు సో అందరికీ నేను నా నాగర్కూలు డిస్టిక్ సైడ్ నుంచి అభినందన చెప్తున్నాను మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం అది కూడా ఇన్ఫర్మేషన్ నోటీస్ లో వచ్చింది బట్ అది ఇప్పటి వరకు కన్ఫర్మ్ కాలేదు ప్లస్ ఈ పాత టైంలో కూడా ఈ యాక్యూజ్ గ్యాంగ్ ఎలాంటి ఇష్యూ చేశారో అది టూ త్రీ నోటీస్ లో కూడా వచ్చింది అది ఎక్స్ట్రాషన్ టైప్ అది రెండు వేల మూడు వేల అది తీసుకొని వాళ్ళకి థ్రెటర్ చేశారు అది కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది సో ఈ అన్ని మొత్తం ఈ గాంజాయి గురించి తర్వాత ఈ పాత ఆఫీసెస్ గురించి డీటెయిల్గా మన పోలీస్ కస్టడీలు తీసుకుని ఎందుకంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇవన్నీ మొత్తం మన లీగల్గా కంప్లీట్ చేయాలి అది సో కొంచెంనే కాకి టైం పడుతుంది సో పోలీస్ కస్టడీలు తీసుకొని ఫర్దర్ గా దీని గురించి కూడా మన కంప్లీట్ ఇన్వె ఇన్వెస్టిగేషన్ చేస్తాము మొత్తం నాగర్ కర్నూలు ఇది ఇది పెద్ద ట్రాన్స్పోర్ట్ రూట్ గాంజాయ్ గురించి లేదా పెద్ద పెడ్లింగ్ ఏం నడవట్లేదు ఇది చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఇక్కడ అక్కడ నుంచి వస్తున్నారు అది స్మోకర్స్ లేదా బయటకి నుంచి వాళ్ళు వర్కర్స్ వచ్చారు ఇక్కడ స్మోకర్ స్మోకింగ్ చేస్తున్నారు చిన్న చిన్న క్వాంటిటీలో సో రెగ్యులర్ గా దీనిపైన వాచ్ పెట్టి మన ఇన్ఫర్మేషన్ పెట్టి కేసు కూడా బుక్ చేసినాము నిన్న కూడా ఒకటి ఈ కల్వాకుర్తి పోలీస్ స్టేషన్ లో ఒకటి కేసు బుక్ చేసాము సో మన పోలీస్ సైడ్ నుంచి రెగ్యులర్ గా దీనిపైన కూడా యాక్షన్ పెడుతున్నాము అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ ఈ టు ఏజ్ మధ్యలో ఉన్నారు ఈ అందరు అక్యూజ్ దీంట్లో టూ పర్సన్ మ్యారీడ్ ఉన్నారు రిమైనింగ్ ఫైవ్ పర్సన్ అన్మ్యారీడ్ ఉన్నారు సో వాళ్ళకి ఎట్లా అది మన మందు అలవాటు ఉంది లేదా అది కూడా మేము చెక్ చేస్తున్నాము ఈ చెక్ చేసిన తర్వాత ఇక్కడ అది మన లీగల్ గా షాప్ లో కానీ వేరే షాప్ లో అది అమ్ముతున్నారు అక్కడ న్యూస్ చేస్తున్నారు ఈ టెంపుల్ పరిసరం దగ్గరికి ఉన్నారు వాళ్ళ పైన కూడా మన పోలీస్ సైడ్ నుంచి ప్లస్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో కూడా కలిసి అది జాయింట్ రేడ్ కూడా చేస్తాము ఈ పాత ఏదైనా ఈ గ్యాంగ్ కాదు ఇంకా ఒకరి గ్యాంగ్ ఉంది వేరే వాళ్ళు ఉన్నారు అదే గురించి కూడా మేము ఇప్పుడు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాము అదే ఉంది వాళ్ళ పైన కూడా యాక్షన్ చేస్తాము మీ సైడ్ నుంచి కూడా ఏదైనా కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇమీడియట్ గా ఇవ్వండి వాళ్ళ పైన కూడా యాక్షన్ చేస్తాము అది సో ఈ కేసులో కూడా మన సీరియస్ గా సెక్షన్ పెట్టడం జరిగింది ఈ కేసు అంటే గ్యాంగ్ రేప్ ప్లస్ వాళ్ళు విక్టిమ్ నుంచి కొంతమంది మనీ అండ్ గోల్డ్ ఐటమ్ కూడా తీసుకున్నారు నాకు కంప్లీట్ ఉంది సో ఈ రే గ్యాంగ్ రేప్ సెక్షన్ ప్లస్ డకేతి సెక్షన్ కూడా పెట్టాము ఈ అక్యూజ్ అందరూ ట్వంటీ టు ట్వంటీ ఎయిట్ ఏజ్ మధ్యలో ఉన్నారు వాళ్ళు దీంట్లో అవుట్ ఆఫ్ సెవెన్ టూ పర్సన్స్ మ్యారీడ్ ఉన్నారు మిగతా ఫైవ్ పర్సన్స్ అన్మ్యారీడ్ ఉన్నారు ఈ అందరూ ఊరకొండపేట్ లోకల్ వాళ్ళు ఉన్నారు సో దీంట్లో కొంతమంది ఎలక్ట్రిషియన్ పని చేస్తున్నారు కొంతమంది కుకింగ్ పని చేస్తున్నారు ఒకటి పర్సన్ దీంట్లో ఇది టెంపుల్లో యాజ్ అవుట్ సోర్సింగ్ కూడా పని చేస్తున్నారు ఒకటి అగ్రికల్చర్ చేస్తున్నారు సో ఈ యాక్టివ్ పర్సన్ కూడా మారపాకులు మార్పాకులు అంజనేయులు ఏజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత సాదిక్ బాబా ఏజ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వల్గుదాస్ మణి తర్వాత కార్తీక్ ఏజ్ ట్వంటీ ఇయర్స్ మట్టా మహేష్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ హరీష్ గోడ్ ట్వంటీ త్రీ ఇయర్స్ అండ్ మట్టా అంజనేయులు ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఈ అందరూ అక్కడ చుట్టుపక్కల చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు అది ఊరకొండ అండ్ ఊరుకొండ పెట్ ప్రాంతం నుంచి వాళ్ళు రెగ్యులర్గా అక్కడ టెంపుల్ దగ్గరికి తిరుగుతున్నారు సో ఈ అందరికీ ఈ టైప్లో ఎవరైనా వేరే ప్లేస్ ఇక్కడ కాకుండా వేరే ప్లేస్లో కూడా మన నాగర్కన్నూ లో కూడా చాలా మంది మన టెంపుల్ సైట్స్ ఉన్నాయి సిరిసన్ గండ్ల సింగోటం మత్తిమడుగు తర్వాత ఉమా చాలా ప్లేసెస్ ఉన్నాయి సో అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి ఈ టైప్లో ఎవరైనా అది న్యూస్ సన్స్ నోటోరేస్ అక్కడ తిరుగుతుంది అది అది ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తే వాళ్ళ పైన కూడా యాక్షన్ చేస్తాము ఈ కేసు గురించి చెప్పాలి అంటే ఈ ఊరకొండపేట ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి ప్రతి సాటర్డే అండ్ ప్రతి ట్యూస్డే చాలా మంది జనాలు భక్తులు అక్కడ వస్తున్నారు సో దీని గురించి మన రెగ్యులర్ గా బందోబస్తు కూడా పెడుతున్నాము ప్రతి సాటర్డే ప్రతి మంగళవారం మన పోలీస్ కూడా ఉన్నారు బట్ ఇప్పుడే ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఇంకా అక్కడ పాయింట్ బుక్ పెట్టి ఇంకా పెట్రోలింగ్ చేసి నైట్ టైంలో కూడా అక్కడ మన పోలీస్ పర్సన్ పెట్టి అది ప్రాపర్ గా బందోబస్తు చేస్తాము తర్వాత నిన్న నేను పర్సనల్ గా మన టెంపుల్ ఇయో గారు కూడా చెప్పారు వాళ్ళ సైడ్ నుంచి కూడా అది అనౌన్స్మెంట్ చేయండి అవేర్నెస్ చేయండి ఎందుకంటే ఈ కపుల్స్ కానీ ఆక్రమక సంబంధ వాళ్ళు లేదా హస్బెండ్ వైఫ్ కూడా ఈ టైప్ లో వచ్చి తర్వాత అక్కడ అవుట్ లో గుట్ట ఉంది కొంచెం సెక్యులేటెడ్ ప్లేస్ ఉంది అక్కడ కొన్నిసేపు పోతున్నారు అదే సో ఎలాంటి ఇష్యూ జరుగుతుంది సో అదే గురించి కూడా అవేర్నెస్ చేస్తాము మన సిటీమ్స్ ఉన్నాయి మన డిస్టిక్ ఫోర్స్ నుంచి కూడా రెగ్యులర్ గా అదే కూడా అవర్నేజ్ చేస్తాము ప్లస్ అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఈ నోటరీస్ ఉన్నారు ఈ టైప్ లో అవరా గ్యాంగ్స్ ఉన్నాయి దీనిపైన కూడా నిఘా పెట్టి యాక్షన్ చేస్తాము అబ్బాయిని అనే వార్తలు ఇప్పటివరకు మన దగ్గర అది ఇన్ఫర్మేషన్ రాలేదు బట్ అది ఇన్ఫర్మేషన్ విక్టిమ్ గురించి ఎందుకంటే ఈ పాత టైంలో జరిగింది వేరే అమ్మాయి అక్కడ మైనర్ మళ్ళీ నుంచి కంప్లైంట్ తీసుకోవాలి ఎవరైనా తర్వాత మనకు కరెక్ట్ గా చెప్తే అది ఇప్పుడే చెప్తున్నారు బట్ అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలి తర్వాత మన యాక్షన్ చేస్తాము అదే ఎగ్జాక్ట్లీ అది ఎవరిది అయింది ఇప్పుడే ఎక్స్టర్షన్ అయింది అది కన్ఫర్మ్ కాలేదు దీని గురించి మన నెక్స్ట్ పోలీస్ కస్టడీలు తీసుకుని అన్ని మొత్తం మన మొబైల్ డేటా ఉంది తర్వాత ఇంకా సిసిటివి ఫుటేజ్ చెక్ చేస్తాము తర్వాత వేరే ఏదైనా ఆధారం ఉంది అదే కలెక్ట్ చేసి అన్ని మొత్తం చేసి అది మన పోలీస్ కస్టడీ టైంలో లో ఇన్వెస్టిగేషన్ చేస్తాము దీంట్లో అది ఏ ఫోర్ ఒకటి ఆక్యూజ్ ఉన్నారు వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళు అమ్మాయికి వాటర్ బాటిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అమ్మాయి అది కొంచెం కోపంతో వాటర్ వాటర్ సైడ్ లో థ్రో చేశారు సో అప్పుడే ఈ అక్యూజ్ లో కోపం అక్యూజ్ ఈ ఫేస్ పైన యూరినేషన్ చేశారు